ఉంటారు. అనుభవం, అనుభవం, అనుభవం. బ్రహ్మే స్థితి తప్ప రెండవ మాట కుదరదు. ప్రతి ఒక్కళ్ళకి బ్రహ్మే స్థితి. మనలో ఉన్నదాన్ని వదిలేసి చుట్టూరు అన్నిటి గొడవలే ఎందుకే? మనం ఆత్మస్వరూపం అని తెలుసు. తెలుసుకున్నాక ఎన్ని నేర్చుకున్నా జన్మలే జన్మలేని స్థితి ఇది ఆఖరి జన్మ. జన్మలేని స్థితి కోసమే మనం ఈ సత్సంగం బ్రహ్మం పెట్టింది. బ్రహ్మే చేసుకుంటాను, నాకే సంబంధం లేదు. ఉన్నదంతా పరమాత్మ అంటే పరమాత్మే మనకి ఈ దారంతా పరమాత్మ చూపించున్నాడు. ఏ విద్య నువ్వు నేర్చుకుంటే నువ్వు హాయిగా ఉంటావు, అది అన్నీ కూడా కొద్ది కొద్ది సాధనలే. కానీ ఒకటి నేర్చుకుంటే ఒకటి మర్చిపోవాలి, ఆలోచించుకో.